Dear students, my dear friends, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈ రోజు నేను టూ ఫిఫ్టీన్కి ఒక వీడియో రిలీజ్ చేశాను. నిజానికి అది ఈ మంత్ నైన్త్న ఒక మూవీ షూటింగ్ స్పాట్లో ఉంటూ అది రికార్డ్ చేయడం జరిగింది. కాకపోతే అక్కడ సిగ్నల్స్ లేకపోవడం వల్ల అప్లోడ్ చేయలేదు. ఈ రోజు అప్లోడ్ చేశాను. దానిలో నేను ఏం చెప్పానంటే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల వరకు ఫస్ట్ స్పెల్లో రిక్రూట్ అయ్యేదానికి అవకాశం ఉంది అని చెప్పాను. ఓకే, అదంతా పక్కన పెడితే సీఎంగా చార్జ్ తీసుకున్న వెంటనే నేను చేసే మొదటి పని ఏదైనా ఉందంటే అది మెగా డిఎస్సి పైన సంతకం చేయడమే అని మన respectable and honourable chief minister Shri C B N sir హామీ ఇచ్చారు. దాని ప్రకారం ఈ రోజు ప్రాథమిక సమాచారం ప్రకారం మనకు తెలిసింది ఏంటంటే పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు రిక్రూట్ చేయబోతున్నారు డిఎస్సిలో. ఓకేనా? సో ఇందాక నేను చెప్పిన వీడియోలో ఏంటంటే ఆశ నిరాశ కాన్సెప్ట్ చెప్పాను. ఏదైతే మనం తక్కువ ఉంటామో దానికంటే కొంచెం ఎక్కువ కనిపిస్తే ఆనందం వస్తుందని. సో నేను చెప్పిన దాని ప్రకారం పదమూడు వేలకి ఇంకొక మూడు వేలు పైగానే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆ రెట్టింపున ఉత్సాహంతో చదవాలి మీరు. సో దానిలో వేకెన్సీస్ గురించి మాట్లాడదాము. ఎస్జిటి వచ్చి ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి, అసిస్టెంట్లు ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, టీజీటీ పదిహేడు ఎనభై ఒకటి, పీజీటీ రెండు ఎనభై ఆరు, ప్రిన్సిపల్స్ యాభై రెండు, పీఈటీ నూట ముప్పై రెండు. ఇది ప్రాథమిక సమాచారం. అంటే ఒక ఫైల్ పైన సంతకం చేశారు, నోటిఫికేషన్ ఇంకా రాలేదు, దానికి సమయం ఉంది. ఓకేనా? ఇది అందరూ చెప్పేదే. నోటిఫికేషన్ గురించి ఏం తెలియకపోయినా ఫైల్ పైన ఏ సంతకం చేస్తారో టీవీ స్క్రోలింగ్ లో వచ్చేవన్నీ కూడా మీరు చూసే ఉంటారు. నేను అదే చెప్తే బాగోదు. ఇది చూడగానే ఒక డిఎస్సి ఆస్పిరెంట్ లో కలిగే మొట్టమొదటి అనుభవం ఎలా ఉంటదంటే లేనిపోని ఆందోళన, భయం. ఎందుకంటే అప్పుడు ఎప్పుడో మార్చిలో పుస్తకం తీసుంటారు, కొందరు అదే విధంగా కాన్స్టెంట్ గా ప్రిపేర్ అయ్యి ఉంటారు, చాలా మంది బుక్స్ క్లోజ్ చేసి ఉంటారు. సో బుక్స్ క్లోజ్ చేసిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే మళ్ళీ ఇంకొక రకమైన ఆందోళన, ఒక ఒక పక్క భయం, సాధించలేనేమో, ఇలాంటివన్నీ. ఇంక ఇప్పటి వరకు స్టార్ట్ చేయని వాళ్ళు అయితే చెప్పవసరం లేదు. ఎలా స్టార్ట్ చేయాలి, ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఎలా మొదలు పెట్టాలి, ఏ బుక్స్ చదవాలి, ఏ మెటీరియల్ కొనాలి, చాలా చాలా రకాలైన సందేహాలు ఉంటాయి. వీటన్నిటి గురించి ఈ వీడియోలో మాట్లాడను. ఒక్కొక్కటిగా నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్త వాళ్ళకి, ఆల్రెడీ చదివేసి ఉన్న వాళ్ళ గురించి ఎక్స్ప్లెయిన్ చేయవసరం లేదు నేను. వాళ్ళకి మీ స్ట్రాటజీ ఏదైతే ఉందో దాన్ని ఫాలో అయిపోండి. ఏమీ తెలియదు నాకు ఇదే మొట్టమొదటిసారి డిఎస్సి అనుకున్న వాళ్ళు, చదువుకున్నాం కానీ అంతంత మాత్రం అనుకున్న వాళ్ళకి నేను చెప్పబోయే వీడియోలన్నీ ఉపయోగకరంగా ఉంటాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని అంటే పెట్టుకోండి, ఏదో రోజు ఉపయోగపడతాను నేను. ఓకేనా? సో ఇదంతా తెలిసిందే. మీది ఏదైతే ఫిజియోలాజికల్ చేంజెస్ వచ్చినాయో ప్రెసెంట్, ఇది ఈ ఫైల్ పైన సంతకం చేసిన వెంటనే చెమటలు ఎక్కడం, భయం, ఇలాంటివన్నీ ఉన్నాయో దాన్ని కొంచెం ఓవర్కమ్ చేసుకోండి. ఓకేనా? ఎందుకంటే ఆ లేనిపోని టెన్షన్ వల్ల చదివింది మర్చిపోవడం, లేదంటే ఎలా స్టార్ట్ చేయాలో మళ్ళీ ఎలా రీస్టార్ట్ చేయాలో తెలియకపోవడం, చాలా చాలా రకాలైన యాంగ్జైటీ ఎక్కువైపోద్ది అనమాట. దాన్ని కొంచెం ఓవర్కమ్ చేయండి. ప్రస్తుతం ఈ ఒక్క రోజుకి మీకు నచ్చిన సినిమా చూడడం కానీ, లేదంటే ఫ్రెండ్స్తో సరదా మాట్లాడుకోవడం కానీ, అంతకంటే ఇంకా బుక్స్ బుక్స్తో పుస్తకాల పురుగులు అయితే టెన్త్ క్లాస్ కానీ, ఇంటర్ కానీ, మెథడ్ కానీ ఏదైనా నచ్చిన కాన్సెప్ట్ తీసి రివైజ్ చేయండి.
ప్రస్తుతం ఒక్కరోజు ఆగండి. ఫైల్ పైన సంతకం అయ్యింది, ఏమీ జరగలేదు, ఇంకా చాలా ఉన్నాయి దీనిలో జరగాల్సినవి. టెట్ రిజల్ట్ రావాలి, దాని తర్వాత మీ ఇష్టాన్ని ప్రకారం మళ్ళీ ఏమైనా రిక్వెస్ట్ పెడితే టెట్ రావచ్చు. నేను టెట్ రావాలని కోరుకోవట్లేదు, మళ్ళీ టెట్ ఎందుకు చిరాకు. కానీ కొత్త కుర్రోళ్ళు అంటే మళ్ళీ వాళ్ళకి కూడా అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది. ఓకే, ఇంకా డిఎస్సి విషయానికి వస్తే కొంచెం టైం పడుతుంది. ఓకేనా? ఏదేమైనా టైం పట్టినా మళ్ళీ షెడ్యూల్ దాని ప్రకారం కూడా టైం ఉంటుంది. మీకు రోస్టర్ ప్రకారము ఈ ఈ వేకెన్సీస్ అన్ని డివైడ్ అయ్యేసరికి కొంచెం రోస్టర్ రెడీ రెడీ చేసుకోవాలి, చాలా ఉన్నాయి. కంగారు పడొద్దు, ఒక్క రోజుకి మాత్రం ప్రశాంతంగా ఉండండి. ఓకేనా? ఇంతవరకు రాలేదు రాలేదు అనుకున్నారు, వచ్చింది. వచ్చిన తర్వాత ఏం చేయాలి? కంగారు పడొద్దు, ఓవర్ మోటివేట్ అయిపోయి ఊరికే పుస్తకాలు తీయొద్దు. నేను చెప్పేది కాస్త వినండి, అంతే సరిపోద్ది. ఓకేనా? ఈ ఒక్క రోజుకి మాత్రం కొంచెం పీస్ఫుల్ గా మైండ్ పెట్టుకొని నచ్చిన సినిమానో సీరియల్నో ఫ్రెండ్స్తో చిట్ చాటో ఏదో ఒకటి చేసుకోండి ఒక్క రోజుకి. రేపు మార్నింగ్ ఫ్రెష్గా స్టార్ట్ చేయండి, అన్నీ బాగుంటాయి. ఓకేనా? ఇప్పటికిప్పుడే ఓవర్కమ్ చదివేద్దాం తీయొద్దు, దానివల్ల it doesn't take to action. So what I'm going to say, just calm down, just calm down. ఓకేనా? Everything will be fine. So all right, thank you. Next వీడియోలో మీకు ఎలా చదవాలి, ఎలా టార్గెట్ చేయాలి డిఎస్సిని, ఎలా టార్గెట్ చేస్తే మన ర్యాంక్ సెక్యూర్ అవుద్ది, ఓకేనా, ఇలాంటి విషయాలన్నీ మాట్లాడుకుందాము. ఎలా మెమరైజ్ చేసుకోవాలి, ఎలా రివైజ్ చేసుకోవాలి, టెక్స్ట్ బుక్ని ఎలా చదవాలి, కరెంట్ అఫైర్స్ ఎలా చదవాలి, చాలా ఉన్నాయి మాట్లాడుకోవాల్సినవి. ఓకే, ఈ ఒక్క వీడియోలో దాన్ని చెప్పేసి మీ బుర్ర పాడు చేయను నేను. కాస్త కామ్ డౌన్ అవ్వండి. Thank you.